Welcome to my channel. ఈ కథలో సమయం యొక్క విలువను తెలుసుకుందాం. అనగనగా ఒక చిన్న ఊరిలో చంటి అనే బాలుడు ఉండేవాడు. చంటికి ఆటలాడుకోవడం అంటే ఇష్టం. రోజంతా గాలిపటాలు ఎగరేయడం, పొలాల్లో పరుగులు తీయడం, ఇలా సమయాన్ని వృధా చేస్తూ ఉండేవాడు. చంటి వాళ్ళ అమ్మ ఎప్పుడు హోంవర్క్ చేయమన్నా తరువాత చేస్తాన్లే అని వెళ్ళిపోయేవాడు. అలాగే తనకు ఎలాంటి సహాయమూ చేసేవాడు కాదు. ఒకరోజు సాయంత్రం చంటి చెట్టు కింద ఉండగా తెల్లగడ్డం గల ఒక వృద్ధుడు ప్రత్యక్షమయ్యాడు. అతని చేతిలో మెరిసే బంగారు గడియారం ఉంది. వృద్ధుడు ఇలా అన్నాడు, చంటి, ఇది ఒక మాంత్రిక గడియారం. నువ్వు పనులు వాయిదా వేసే కొద్దీ ఈ గడియారం చాలా వేగంగా పరిగెడుతుంది. ప్రతి నిమిషం వేగంగా నీ జీవితంలోంచి పోతుంది. చంటి నవ్వుతూ అన్నాడు, నిమిషాలా? నాకు చాలా సమయం ఉంది అని నవ్వుకున్నాడు. వృద్ధుడు చంటి చేతిలో గడియారం పెట్టి మాయమైపోయాడు. తరువాతి రోజు నుంచి ఆశ్చర్యకరమైన విషయాలు జరగడం ప్రారంభమయ్యాయి. చంటి ఉదయం హోంవర్క్ చేయకుండా ఆడుకుంటుంటే గడియారం టిక్ టాక్ అంటూ మోగింది. ఒక్కసారిగా సూర్యుడు పైకి ఎగబాకాడు. మధ్యాహ్నం అయిపోయింది. అమ్మ పిలిచినప్పుడు సహాయం చెయ్యకపోతే గడియారం మళ్ళీ మోగింది. ఒక్కసారిగా సాయంత్రం అయిపోయింది. చంటికి ఏమీ అర్థం కాలేదు. ఇలా ఉండగా తన పుట్టినరోజుని సెలబ్రేట్ చేసుకుందామనుకున్న చంటికి తన పుట్టినరోజు ఎప్పుడు వచ్చిందో, ఎప్పుడు ఆ రోజు అయిపోయిందో కూడా అర్థం కాలేదు. ఇలా రోజుకో రోజు సమయం వేగంగా పోతుందని గ్రహించాడు. హోంవర్క్ పూర్తవడం లేదు. ఆటలు మిస్ అవుతున్నాడు. పుట్టినరోజు కూడా సరిగ్గా జరుపుకోలేకపోయాడు. ఒకరోజు రాత్రి చంటి చెట్టు దగ్గర కూర్చుని బాధపడుతున్నాడు. అప్పుడు మళ్ళీ ఆ వృద్ధుడు ప్రత్యక్షమయ్యాడు.
చంటి, ఇప్పుడు నీకు అర్థమైందా? నీవు పనులు వాయిదా వేసే కొద్దీ సమయం ఎంత వేగంగా పోతుందో అని. చంటి కన్నీళ్లు తుడుచుకుంటూ తల ఊపాడు. అవును, ప్రతి నిమిషం చాలా అమూల్యమైనది. ఒక్క నిమిషం పోయిందంటే తిరిగి రాదు అని అన్నాడు. ఆ రోజు నుండి చంటి మారిపోయాడు. హోంవర్క్ సమయానికి చేసేవాడు. ఇంటిలో అమ్మకు కూడా సహాయం చేసేవాడు. ఆటలు కూడా సమయానికి ప్లాన్ చేసుకుని ఆడేవాడు. ఆ రోజు నుంచి మాంత్రిక గడియారం గట్టిగా టిక్ టాక్ చేయలేదు. చంటి సమయం విలువ నేర్చుకున్నాడు. అలా చంటి సమయాన్ని గౌరవిస్తూ తెలివైన వాడిగా పెరిగాడు. ఈ కథలోని నీతి: సమయం అన్నిటికంటే విలువైనది. ఒక్కసారి పోతే తిరిగి రాదు. అందుకని సమయాన్ని వృధా చెయ్యకుండా జాగ్రత్తగా వాడాలి. Thank you for watching. మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.